హరితను కాపాడే ప్రాసెస్లో గాయపడిన సాగర్ను హాస్పిటల్కి తీసుకువెళ్లాడు భోలా. ఒక వ్యక్తిని అడ్మిట్ చేయడానికి అంతమంది మనుషులు రావడం చూసిన హాస్పిటల్ స్టాఫ్ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆ విషయం తెలిసిన హాస్పిటల్ చీఫ్ డాక్టర్ పరుగున అక్కడికి వచ్చి, మీరంతా ఎవరు? ఒక్క పేషెంట్తో ఇంతమంది వచ్చారంటే ఇదేమైనా హత్య ప్రయత్నమా అని అనుమానం వ్యక్తం చేశాడు. అదేంటో తర్వాత చెబుతాను, కానీ ఇప్పుడు గనక నువ్వు ట్రీట్మెంట్ స్టార్ట్ చెయ్యలేదో నీ మీద హత్యాయత్నం జరుగుతుంది. కనీసం నీ ఫ్యామిలీకి డెడ్ బాడీ కూడా దొరకదు. నీకేం కావాలో నువ్వే డిసైడ్ చేసుకో అని వార్నింగ్ టోన్లో అన్నాడు భోలా. ఆ మాటకి అదిరిపడిన డాక్టర్, అయ్యో అంత వైల్డ్ డెసిషన్ ఎందుకు సార్? నేనేమీ ట్రీట్మెంట్ చెయ్యనని చెప్పలేదు కదా. కాకపోతే ఇది హాస్పిటల్, ఇక్కడ ఇంతమంది ఉంటే మిగతా పేషెంట్స్కి డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఎవరో ఇద్దరు ఉండి మిగిలిన వాళ్ళను బయటకు పంపించండి అని రిక్వెస్టింగ్ టోన్లో చెప్పాడు. సరే, ముందు మా బ్రదర్కి ట్రీట్మెంట్ చేసి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పు. ఆ మరుక్షణం చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, కానీ మధ్య మధ్యలో వచ్చి చూస్తూనే ఉంటారు. అందుకు మీరు అబ్జెక్షన్ చెప్తే ఈ హాస్పిటల్ పేల్చి పడేస్తాను, జాగ్రత్త అని బెదిరించాడు భోలా. అతను ఎక్కడ అన్నంత పని చేస్తాడో అని భయపడిన డాక్టర్ కంగారుగా సాగర్ ఉన్న గదిలోకి వెళ్ళి అతని పరిస్థితి చెక్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. సాగర్కి ట్రీట్మెంట్ జరుగుతున్నంతసేపు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ అనుచరులు అందరూ అక్కడే ఉన్నారు. కాసేపటికి బయటకు వచ్చిన doctor Sagar out of danger అని నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పడంతో అప్పటి వరకు పడిన టెన్షన్ నుండి రిలీవ్ అవుతూ ఆనందంతో గట్టిగా అరిచాడు. ఆ గోలకి ఇరిటేట్ అయిన డాక్టర్, సార్ ఇక్కడ ఎంతోమంది హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి రెస్ట్ చాలా అవసరం. మీ వాళ్ళు ఇంత గట్టిగా అరిస్తే వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది. దయచేసి వాళ్ళందర్నీ ఇక్కడి నుంచి పంపించండి అని ఈసారి కాస్త గట్టిగా చెప్పాడు. దాంతో పరిస్థితి అర్థం చేసుకున్న భోలా, సరే డాక్టర్, మీరు అనుమతిస్తే ఒకసారి మా బ్రదర్ను చూసి ఇక్కడి నుండి వెళ్ళిపోతారు అని మర్యాదగా చెప్పాడు. It's okay, కాసేపట్లో వార్డుకి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు మీరంతా వెళ్ళి చూడొచ్చు. అలాగే డిశ్చార్జ్ అయ్యే వరకు అతని దగ్గర ఇద్దరు ఉంటే సరిపోతుంది అని హుందాగా చెప్పాడు డాక్టర్. ఆ మాటలకి సరేనని తలూపిన అనుచరులందరూ కాసేపటికి సాగర్ని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇద్దరు మాత్రం అతన్ని కనిపెట్టుకుని హాస్పిటల్లోనే ఉండిపోయారు.
సాగర్ జైలుకు వెళ్ళిన దగ్గర్నుండి జాస్మిన్కి ఆఫీస్లో పని ఒత్తిడి ఎక్కువైపోయింది. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్ట్స్ మీద అతని సిగ్నేచర్స్ అవసరం అవడంతో వెంటనే ఫైల్స్ పట్టుకుని జైలుకు వెళ్ళింది. కానీ సాగర్ ఆ రోజు ఉదయమే విడుదల అయిపోయాడని తెలిసి ఆశ్చర్యపోయింది. వెంటనే అతని మొబైల్కు కాంటాక్ట్ చేసింది. అయితే కార్లో ఉండిపోయిన అతని మొబైల్ ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అని రావడంతో ఒక్కసారిగా టెన్షన్కి లోనైంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తనకి తెలిసిన పోలీస్ ఆఫీసర్తో మాట్లాడి సాగర్ గురించి వెతికించడం మొదలుపెట్టింది. కానీ ఆ విషయం బయటపడితే స్వప్నలో కంపెనీ పరిస్థితి క్రిటికల్గా మారుతుందని భయపడి కాన్ఫిడెన్షియల్గా ఉంచింది. నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్కి వచ్చిన భోలా నేరుగా సాగర్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది బ్రదర్ అని కన్సర్న్ చూపించాడు. I'm fine Bhola, సమయానికి వచ్చి రక్షించినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నీ మేలు ఈ జన్మలో మర్చిపోను అని భావోద్వేగంగా చెప్పాడు సాగర్. అంత పెద్ద మాటలు ఎందుకు సాగర్, ఇందులో నేను చేసిందేమీ లేదు. సరే, నేను చూసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పనులున్నాయి, అందుకే ఇక్కడి నుండి బయలుదేరుతున్నాను. నువ్వు మాత్రం కాస్త కేర్ఫుల్గా ఉండు. ఎలాంటి అవసరం వచ్చినా వెంటనే నాకు కాల్ చేయి, వెంటనే నీ దగ్గరికి వస్తాను. అలాగే హైదరాబాద్ సిటీలో మన సెక్టార్ డెవలప్మెంట్కి సంబంధించిన పనులు ఇక నుండి నువ్వే చూసుకోవాలి. నీ అనుచరులు త్వరగా లెవెల్స్ క్రాస్ అయ్యేలాగా చేసుకోవాలి. టేక్ కేర్ అని చెప్పాడు భోలా. ఓకే బ్రదర్, నా మీద మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాను. కానీ నువ్వు వెళ్తున్నావంటే చాలా బాధగా ఉంది. నిన్ను పంపించాలని అస్సలు అనిపించడం లేదు. అంత త్వరగా అలవాటైపోయావు. నిన్ను బాగా మిస్ అవుతాను భోలా. నువ్వెక్కడున్నా కూడా నన్ను మర్చిపోవు కదా అని కాస్త ఎమోషనల్గా మాట్లాడాడు సాగర్. నిన్ను మర్చిపోవడం ఎప్పటికీ జరగదు సాగర్. నువ్వు ఈ గాయాల నుండి పూర్తిగా కోలుకునే వరకు నీ పూర్తి బాధ్యత మా మీదనే ఉంటుంది. నీకు ఎలాంటి అవసరం వచ్చినా సరే మన వాళ్ళు క్షణాల్లో పూర్తి చేస్తారు. Don't worry అని సాగర్కి చెప్పి, ఇక నుండి మీ మాస్టర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. సాగర్కి ఏమైనా జరిగితే మీ అందర్నీ ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకి ఆహారంగా వేస్తాను అని అతని అనుచరులకు సీరియస్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు భోలా. దాంతో ఆ ప్రదేశమంతా ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. ఇంతలో సాగర్ దృష్టి దూరంగా ఉన్న ఇద్దరు అనుచరుల మీద పడింది. ఆ ఇద్దరూ చూడడానికి ఒకేలాంటి పోలికలతో దృఢమైన శరీరంతో కనిపించారు. సాగర్ వెంటనే వాళ్ళిద్దరికీ పిలిచి మీ పేర్లేంటి అని అడిగాడు. అతని ప్రశ్నకి ఆశ్చర్యంగా చూస్తూ నా పేరు టార్జాన్, నా పేరు జోర్డాన్ అని ఇద్దరూ ఒకేసారి సమాధానం చెప్పారు. ఆ ఇద్దరి మాటలు పనులు ఒకేలా ఉండడం గమనించిన సాగర్ చిన్నగా నవ్వుకొని, సరే ఇక నుండి మీరిద్దరూ మన బ్రాంచ్కి డిప్యూటీ మేనేజర్స్గా ఉంటారు. నేను బ్రాంచ్లో లేనప్పుడు అక్కడ పనులన్నీ మీ ఇద్దరే చూసుకోవాలి. నేను రోజూ రావడం కుదరదు కాబట్టి ఎప్పటికప్పుడు నాకు అప్డేట్స్ ఇస్తూ ఉండాలి, సరేనా అని చెప్పాడు. ఆ మాట వినగానే వాళ్ళిద్దరూ సంతోషంగా చేతులు జోడించి, మీరేం చెబితే అది చేస్తాం మాస్టర్, మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాం, అనుక్షణం మీ వెన్నంటే ఉంటాం అని ఉత్సాహంగా చెప్పారు. సరే, ఇక మన వాళ్ళందర్నీ తీసుకొని మీ ఇద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళండి, నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పాడు సాగర్. ఒకేసారి అందరము వెళ్ళిపోతే కష్టం కదా మాస్టర్, అందుకే మీకేదైనా అవసరమైతే చూసుకోవడానికి మన వాళ్ళు కొంతమంది ఇక్కడ ఉంటారు అని చెప్పాడు టార్జాన్. ఇప్పుడు నాకు ఎలాంటి అవసరం లేదు, నేను కేవలం రెస్ట్ మాత్రమే తీసుకోవాలని అనుకుంటున్నాను. ఒకవేళ నాకు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తాను. ప్రస్తుతానికి అందర్నీ తీసుకొని వెళ్ళండి అని సీరియస్గా చెప్పాడు సాగర్. ఇక చేసేదేమీ లేదని అర్థమైన టార్జాన్, జోర్డాన్ మిగిలిన అనుచరులందర్నీ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఖాళీ అయిపోయిన గదిని చూసి రిలీఫ్గా ఫీల్ అయిన సాగర్ రెండు రోజుల క్రితం భోలా ద్వారా తెప్పించుకున్న తన మొబైల్కి ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసి జాస్మిన్కి కాల్ చేశాడు. సాగర్ కాల్ అందుకున్న జాస్మిన్ హడావిడిగా హాస్పిటల్కి వచ్చి బెడ్ మీద ఒళ్ళంతా కట్లతో ఉన్న బాస్ని చూసి, ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.